Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరేయ్ బావ ఒసేయ్ మరదలా స్టోరీలోని 33వ భాగం. డోర్ వెనకే నిలబడి ఉన్న రామ్ సీత లోపలికి రావటమే డోర్ క్లోజ్ చేసి తన వైపు అడుగులు వేస్తూ, ఏంటే ముద్దు పెడతానని చెప్పి తప్పించుకుని తిరుగుతున్నావు, నా ముద్దు నాకిచ్చేయి అని ఒక ఐబ్రో రైజ్ చేసి యాటిట్యూడ్గా అడిగాడు. సీత చిరుకోపంగా, నేను ఇవ్వను బావా, ఉదయం నువ్వు చేసింది మర్చిపోయావా ఏంటి అని అరిచి తన చీర కొంగుతో పెదవులకు వేసిన లిప్స్టిక్ తుడిచి, చూడు రెండు ఘాట్లు ఎలా పడ్డాయో, నా బ్లడ్ని వ్యాంపైర్ పీల్చినట్టు పీల్చేస్తున్నావు, నువ్వు మళ్ళీ ముద్దంటే నా పెదవులు ఏమైపోవాలి అని అంది. రామ్ సీతని చేరుకొని తన చేతిని నడుము చుట్టూ వేసి మరొక చేతిని బొటను వేలుతో సీత కింద పెదవు మీద మృదువుగా రాస్తూ, ఈ గాయం నేను తగ్గించనా అని హస్కీ వాయిస్లో అడిగాడు. ఏం అవసరం లేదు అని సీత రామ్ని వెనక్కి తోయగానే రామ్ వెనకే ఉన్న సోఫాలో పడిపోయి సీతని పట్టుకుని ఉండటం వలన సీత కూడా ఆటోమేటిక్గా రామ్ మీద పడిపోయింది. రామ్ సోఫాలో సేఫ్గా ల్యాండ్ అయ్యి సీత తన మీద ల్యాండ్ అవ్వగానే సీత నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుని తన మీద ఉన్న సీత వైపు కొంటెగా చూస్తూ, చూసావా, నన్ను దూరం జరపాలని ట్రై చేసిన నేను నీకు దూరం కాను ఇలా అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, నిజంగా నొప్పిగా ఉందా అని పెదవుల వైపు చూస్తూ అడిగాడు. లేదులే, కానీ ఇంకొకసారి ఇలా కొరక్కు బావా, ఈ ఘాట్లు పెద్దవాళ్ళ ముందు చూపించాలంటే ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది చెప్పు. అందుకే ఎప్పుడూ లేనిది ఫస్ట్ టైం లిప్స్టిక్ వేసుకున్నాను, చాలా ఇరిటేటింగ్గా అనిపించింది అని బొంగమూత పెట్టుకుని అంది. సారీ సీత, నీ గడ్డం మీద పుట్టుమచ్చ ఎర్రగా స్ట్రాబెరీలా ఉంటే నీ పెదవులు నన్ను రమ్మని పిలుస్తూ ఉంటే ఆగలేను, ఒకసారి అందుకున్నాక వదల్లేను, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాలే అని తన బుగ్గల మీద ముద్దులు పెట్టి ముక్కు పుడకని మునిపంటితో లాగి ముద్దు పెట్టి పెదవుల మీద చిన్న పెక్కిచ్చి, మొత్తానికి నాకు ముద్దు పెడతానని ఊరించి ఉడికించి ఇప్పుడు పెట్టానని నిరాశకి గురి చేశావు కదా, రేపు చెప్తాను నీ పని అని లేవమని సీత చుట్టూ ఉన్న తన చేతిని తీయగానే సీత ఒక్కసారిగా పైకి లేచి, చూద్దాంలే, ఈ రోజుకైతే తప్పించుకున్నా కదా చాలు అని వెక్కిరించి బయటికి పరిగెత్తింది.
రామ్ నవ్వుకుంటూ తల కింద చేతులు పెట్టుకొని పైన తిరుగుతున్న ఫ్యాన్ వైపే చూస్తూ, ఎలా ఉండే లైఫ్ ఎలా మారిపోయింది. పెళ్ళికి ముందు నువ్వంటే చిరాకు పడే నేను ఇప్పుడు నువ్వు లేకుండా నిమిషం కూడా ఉండలేకుండా మారిపోయాను. కాదు, నువ్వే నన్ను మార్చేశావు సీత. నీ అమాయకత్వం, అల్లరి, నన్ను చూసుకునే విధానం, నీలో ఉండే నా మీద ప్రేమతో నన్ను నీ కొంగున కట్టేసుకున్నావు అని నవ్వుకుంటూ సీత ఊహల్లో మునిగిపోయాడు. బయటికి వచ్చిన సీత ఒక వాటర్ బాటిల్ వాటర్ లేపేసి తిరిగి రాధగారి దగ్గరికి వెళ్ళేసరికి రాధగారు, నిన్నెందుకు పిలిచాడే నా కొడుకు అని అడిగారు. ఆ ఏముంది, స్నానానికి వెళ్తున్నాడు, టవల్ ఇవ్వమని పిలిచాడు. అసలు బాగా చిన్న పని కూడా చేసుకోవటం లేదత్తా. ఆఖరికి స్నానానికి వెళ్తే ప్రతి ఒక్కటి నన్నే ఇవ్వమంటున్నాడు, అందివ్వమంటున్నాడు అని విసుగ్గా మొహం పెట్టి కావాలని అంది. కోయ్ కోయ్, నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నావా? నీ పెదవుల మీద ఆ ఘాట్లేంటే? నా కొడుకిచ్చిన గిఫ్టేగా అవి అని చిలిపిగా చూస్తూ అనగానే సీత మొహాన్ని తన చీర కొంగులో దాచేసి, లేదు నువ్వు పొరపాటు పడుతున్నావు అత్త. ఆయన కోడలితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా? కొడుకు ఇలా చేస్తే అరవాలని లేకుండా నన్ను అల్లరి పట్టిస్తున్నావా? నువ్వు కూడా నీ కొడుకు పార్టీ అయిపోయావులే అని వెనక్కి తిరగగానే రాధగారు సీత చేయి పట్టుకొని కిందకి లాగి కూర్చోబెట్టి తలలో మల్లెమాల తురుముతూ, నేను మాట్లాడే మాటలు ఇప్పుడు నీకు ఎంబారిసింగ్గా అనిపించినా మలి వయసు వచ్చినప్పుడు తీపి జ్ఞాపకాలుగా ఉంటాయి సీత. అయినా నా కొడుకుకి ఇంత తొందరని అనుకోలేదు. నేను ఉన్నానని కూడా చూడకుండా లోపలికి పిలిచి తీసుకువెళ్ళిపోయాడు నిన్ను అని మళ్ళీ అల్లరిగా అనగానే, సిగ్గులేదత్తా నీకు అని ఎర్రగా మారిన బుగ్గలతో లోపలికి పరిగెత్తింది. రాధగారు నవ్వుకుంటూ సీత వెళ్ళిన వైపే చూస్తూ, ఎప్పటికీ వీళ్ళిద్దరూ ఇంతే సంతోషంగా నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో ఉండాలి స్వామి, ఉండేలా నువ్వే చూసుకో అని మనసులోనే దేవుడిని ధ్యానించారు. 5 నిమిషాల్లో తిరిగి లోపలికి వచ్చిన సీతని చూసిన రామ్ ఆశ్చర్యంగా, ఏమైంది సీత, ఇప్పుడే పోయి నన్ను వదిలి ఉండలేక పరిగెత్తుకుంటూ మళ్ళీ వచ్చేశావా అని అడిగాడు.
సీత ఉక్రోషంగా రామ్ దగ్గరికి వెళ్ళి తన మీద కూర్చొని గుండెల మీద కొడుతూ, అంతా నీ వల్లే బావా, బయటికి వెళ్తే చాలు అత్త ఎలా ఆట పట్టిస్తుందో తెలుసా? ఆయన అత్త ముందు నన్ను పిలవకపోతే ఏమైంది నీకు? నేనే నైట్ రూమ్కి వస్తాను కదా, అప్పుడు ఇప్పుడు నీతో వాదనలాడాక లిప్స్టిక్ రాసుకోవటం మర్చిపోయి బయటికి వెళ్ళానా? ఈ ఘాట్లు చూసి నా కొడుకు నిన్ను క్షణం కూడా వదలకుండా పీల్చి పిప్పి చేస్తున్నాడా అని అడుగుతుంది మీ అమ్మ. ఏం చెప్పమంటావు చెప్పు అని చిరుకోపంగా అరిచింది. కొడుతున్న సీత రెండు చేతులు పట్టుకొని రామ్ హహహ అని గట్టిగా నవ్వుతూ, పర్లేదులే సీత, అమ్మకి నిజమే చెప్పొచ్చు కదా, నేను నీకు ముద్దు పెట్టడం వల్లే ఇలా ఘాట్లు పడ్డాయని అని కొంటెగా అన్నాడు. పో బావా, నీకంతా వేళా కోలాలి అంటూ రామ్ చుట్టూ చేతులు వేసి గుండెల మీద తలపెట్టగానే రామ్ సీత తల నిమురుతూ, అలసిపోయావా, నిద్రొస్తుందా అని చాలా లాలనగా అడిగాడు. హా బావా, చాలా నిద్రొస్తుంది. నువ్వు పక్కన లేవని ఇంతసేపు పడుకోలేదు. నువ్వు వచ్చాక నువ్వు నన్ను బెదిరించేసరికి లోపలికి రావాలంటే టెన్షన్ వేసి రాలేదు. ఇప్పుడు నిద్ర ఆగనంటుంది అని మత్తుగా మాట్లాడుతూనే కళ్ళు మూసుకుని అలానే నిద్రపోయింది. రామ్ నవ్వుతూ నిద్రపోయిన సీతని చూస్తూ, నేను లేకపోతే క్షణం ఉండలేను అంటావు, ప్రేమిస్తున్నావా అంటే తెలియదు అంటావు, నిన్నెలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు సీత. బట్ నువ్వు లేకపోతే నేను మాత్రం క్షణం కూడా ఉండలేను. I love you so much అని తనకి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా పడుకోబెట్టుకుని రామ్ కూడా బయట తిరిగి రావటం వలన అలసిపోవటంతో కళ్ళు మూసుకోగానే నిద్రపోయాడు. తర్వాత రోజు సీత రామ్ ఇద్దరూ కలిసి తాతకి వెళ్తామని చెప్పి తోటకి వెళ్తామని చెప్పి తోటకి బయలుదేరి వెళ్ళి తోటలో ఉన్న గుడిసెలో ఉన్న నులక మంచం మీద రామ్ కూర్చొని తన పక్కన సీతని కూర్చోబెట్టుకొని, నువ్వు నాతో హ్యాపీగానే ఉంటున్నావా సీత అని అడిగాడు. సీత అయోమయంగా రామ్ వైపు చూస్తూ, టైం కాని టైంలో ఈ పిచ్చి ప్రశ్న ఏంటి బావా? అయినా నేను హ్యాపీగా ఉన్నానో లేదో నీకు తెలియట్లేదా అని అడిగింది. తెలుస్తుంది, కానీ నీ నోటితో వినాలని ఉంది సీత.
నీకు ఇష్టమైతేనే చెప్పు, లేకపోతే లేదు అని అన్నాడు. సీత నవ్వుతూ రామ్ మొహాన్ని దోసిలిలోకి తీసుకుని తన నుదుటి మీద నుదుటిని ఆనించి, ఎంత సంతోషంగా ఉన్నానో నా కళ్ళల్లోకి చూడు, నీకే తెలుస్తుంది బావా. ఈ కళ్ళు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాయి because of you. నా పెదవుల మీద చిరునవ్వు నువ్వే. పెళ్ళయ్యాక నాకు నువ్వే లోకం అయిపోయావు బావా. నువ్వు ఒక్క క్షణం నాకు దూరంగా ఉన్నా 1000 యుగాలు గడిచినట్టు అనిపిస్తుంది. క్షణం కూడా భరించలేకపోతున్నాను నీ దూరాన్ని. కానీ కొన్నిసార్లు తప్పదు కదా. బట్ బావా, నా మనసులో ఎటువంటి దిగులు లేకుండా ఇంత సంతోషంగా ఉన్నాను. నా పెదవుల మీద చిరునవ్వు చెదిరిపోకుండా ఉంది అంటే అది నీ వల్లే. పెళ్ళయ్యాక అందరు అమ్మాయిల జీవితాలు కాకపోయినా కొందరు అమ్మాయిల జీవితాలు తారుమారు అయిపోతాయి. పుట్టింట్లో అప్పటి వరకు సంతోషంగా ఉన్న అమ్మాయి అత్తారింటికి వెళ్ళాక అత్త సాధింపులు భరించలేక మొగుడు అమ్మ ముందు పెళ్ళాన్ని సైలెంట్గా ఉండమని చెప్తూ ఆ ఇంట్లో పని మనిషిగా ఉన్నా కూడా పట్టించుకోకుండా ఉన్న వాళ్ళు ఎంతోమంది. ఇదే కాదు, కట్నం కోసం వేధించే వాళ్ళు, కావాలని చిత్రహింసలు పెట్టేవాళ్ళు, అవసరం తీరాక దూరంగా విసిరేసేవాళ్ళు, ఇలా ఎంతోమంది ఉన్నా ఈ సమాజంలో నన్ను కంటికి రెప్పలా చూసుకునే నువ్వు నాకు అక్కడ కనిపిస్తావు అని ఆకాశం వైపు చూపించి, నువ్వు నా రాముడు బావా. రాముడు ఎప్పుడైనా సీతమ్మని బాధ పెట్టాడా? ఆఖరికి సీతని ఒంటరిగా వనవాసానికి పంపించినా కూడా సీతమ్మ సంతోషంగా వెళ్ళింది. ఎందుకు? రాముడి మీద నమ్మకంతో. ఎప్పటికీ సీతమ్మని తప్ప మరొకరిని తలవడు అన్న నమ్మకం సీతమ్మది. అందుకే రాముడు చెప్పిన మాట తూచా తప్పకుండా విని రాముడికి దూరమైంది సీతమ్మ. రాముడికి దూరమైంది, కానీ అది శారీరకంగా మాత్రమే. ఆత్మబంధం ఎప్పుడూ విడిపోలేనంత దగ్గరగా ఒకరిలో ఒకరు ఇమిడిపోయారు. అందుకే భార్యాభర్తలకి ఆదర్శంగా ఎప్పుడూ సీతారాములనే చూపిస్తారు. అలా ఎప్పుడూ మనం సంతోషంగా ఉండాలి అని అంది. ఏమో అనుకున్నాను, కానీ నీలో చాలా కంటెంట్ ఉంది సీత. ఇన్నాళ్ళు నా ముందు దాచేశావు కదా, దాయలేవులే. మొత్తానికి నీ మనసునే కాదు, నీ అణువణువులో నేనే ఉన్నానని ఒప్పుకున్నావు. కానీ ప్రేమిస్తున్నావు అంటే మాత్రం ఎత్తున ఎగురుతావు. ఎందుకు?
అని కొంటగా అన్నాడు. సీత తడబడుతూ, అయ్యో బావా, ఇప్పటికే మనం వచ్చి చాలాసేపు అవుతుంది. అమ్మ నాన్న మావయ్య ఏం చేస్తున్నారో పద అని బయటకు వచ్చి కొబ్బరి తోట వైపు నడిపిస్తూ ఉంటే, ఎన్ని రోజులు ఇలా నా నుండి తప్పించుకుంటావో నేను చూస్తాను సీత. ఏదో ఒకరోజు నీ మనసులో ఉన్న మాట బయటికి పెట్టకపోవు, ఆ రోజు ఈ రామ్ విశ్వరూపం చూడకపోవు అని మనసులో అనుకున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.